Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ కూడా మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము యోహాను సువార్త, యోహాను వ్రాసిన మొదటి పత్రిక, యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. అలాగే పదహారవ వచనం కూడా చదువుకుందాం. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనం, నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము పదహారవ వచనం మనం చదువుకున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు ప్రేమస్వరూపి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ప్రేమస్వరూపి అన్న దగ్గర ఒకటి అని అంకె వేసి ఉంది. మూల భాషలో దేవుడు ప్రేమై ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ప్రేమస్వరూపి, ప్రేమ కలిగిన వాడు, ఆయన ఆకాశ మహాకాశములు కలుగు చేసిన వాడు, గొప్ప దేవుడు. ఆయన మన ఎడల చూపినటువంటి ఆ గొప్ప ప్రేమ ఎంతో గొప్పదిగా ఉంది. ఈ ఉదయకాల వేళలో ప్రేమస్వరూపి అయినటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించడానికి మనము చేరివచ్చాం. దేవుడు ప్రేమస్వరూపి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఒకటి దేవుని తత్వం, రెండు దేవుని స్వభావం, మూడు, ఆయన ప్రేమించకుండా ఉండలేడు. నాలుగు, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఎందుకంటే ఆయన ప్రేమామయుడు, ప్రేమస్వరూపి, ఆయన సత్యస్వరూపి, ప్రేమస్వరూపి, ఆత్మస్వరూపి. ఆయన ఆయనకి ఎన్నో ఆ పేర్లు ఉన్నాయి కదా, అందులో ప్రేమ స్వరూపి అని చెప్పేసి చూస్తుంటాం. ఆ ప్రేమను మన ఎడల కనుపరిచాడు. ఆయన క్రియారూపకంగా మనకు మన ఎడల చూపించాడు. ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా వచ్చి, మధ్యవర్తిగా వచ్చి ఈ లోకములో ముప్పై మూడు సంవత్సరంలో ఉండి కేవలం మూడున్నర సంవత్సర కాలంలో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేశాడు. ఆయన మన కొరకై ప్రాణము పెట్టాడు, మన కొరకై ఆ రక్తము చిందించాడు, మన కొరకై మరణించాడు, మన కొరకై ఆయన ఆ సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడేసి తన ఇక్కడ పార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అవును, ఆయన ప్రేమ స్వభావము ఎంతో గొప్పదిగా మనం చూస్తుంటున్నాం. Jesus Christ ప్రభు ప్రేమామయుడు. అంతేకాదు, దేవుని ప్రేమ అనగా ఆయన తన్ను తాను తగ్గించుకునుట. అవును, ఆయన తను తాను తగ్గించుకొని మరి ఈ లోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. యేసు ప్రభు తను తాను మానవాళి కొరకు కదా, మానవాళి కొరకు బలి అర్పణ చేయబడ్డాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అలాగైతే దేవుని గ్రంథంలో యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ఒకటో వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను అని చెప్పి చూస్తున్నాం. అంతము వరకు అన్న దగ్గర ఆ రెండు అని చిన్న అక్షరం ఉంది, అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో చూస్తే మూల భాషలో సంపూర్ణముగా అని చెప్పి చూస్తున్నాం కదా. ఆయన తన వారిని ప్రేమించి, లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను అని చెప్పి చూస్తాం. అవును, ఆయన ప్రేమించాడు. ప్రేమస్వరూపి కాబట్టి ఆయన ప్రేమించాడు. ఎంతవరకు? అంతము వరకు. ఎలా? సంపూర్ణంగా ప్రేమించాడు. అవును, మానవుని ప్రేమలో ఆ కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి, కానీ ఆయన ప్రేమలో ఎటువంటి కల్మషం లేదు. ఆయన సంపూర్ణంగా సంపూర్ణంగా మన కొరకై తను తాను సమర్పణ చేసుకున్నవాడుగా, అర్పణగా చేసుకున్నవాడుగా మనం చూస్తుంటున్నాం కదా. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చూసినట్లయితే, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణమును మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము అని చెప్పి చూస్తాం. ప్రేమైన వాళ్ళ గమనించండి, యేసు ప్రభువు తనను తాను మానవాళి కొరకు అర్పణగా చేపట్టాడు. అందుని బట్టి మనం స్తుతించాలి. అంతేకాదు, దేవుని తత్వమును బట్టి మనము స్తుతించాలి. దేవుడు ప్రేమస్వరూపి కాబట్టి ఆయన మనం స్తుతించాలి. దేవుని స్వభావము చాలా గొప్పది కాబట్టి ఆయన మనం స్తుతించాలి. ఆయన ప్రేమ ఎంతో ఉన్నతమైనది కాబట్టి మనము ఆయన ప్రేమి ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు కానీ ఆయన మన నిమిత్తము ఏం చేశాడు? ప్రాణము పెట్టాడు. ఆ ఆయన ప్రేమ ఎట్టిదో మనము అర్థం చేసుకోవచ్చు కదా. నీ కొరకు నా కొరకు ఈ భూలోకంలో ఎవరు కూడా ప్రాణము పెట్టలేదు, కానీ ఎవరు అంతగా ప్రేమించలేదు కానీ కదా, ఆయన మహోన్నతుడు, మహాగణుడు, మహోన్నతుడు, ప్రేమాస్వరూపి, కరుణామయుడైనటువంటి ఆయన, ఆ ప్రేమామూర్తి అయినటువంటి ఆయన మన కొరకై ఆయన ప్రాణము పెట్టినట్లుగా మనము చూస్తుంటున్నాం. ఇంత మాత్రమే కాదు కానీ మాత్రమే కాదు కానీ గలతీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట చూద్దాం చూడండి. గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. రెండవ అధ్యాయము ఇరవై వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను అని చెప్పి చూస్తున్నాడు. ప్రేమైన వాళ్ళరా గమనించండి, ప్రేమించి తన్ను తాను అర్పించుకున్నటువంటి కదా, తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుడు.
ఆయనే ప్రేమాస్వరూపి. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. అంతేకాదు, ఇకను జీవించువాడను నేను కాను అని చెప్పి ఒక్కసారి నమ్మి రక్షింపబడి బాప్తీసము తీసుకొని సంఘ సహవాసములో చేర్చబడి ఆయన సన్నిధిలో, ఆ ప్రేమామూర్తి సన్నిధిలో మనం చేరి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు కదా. ఇకను జీవించువాడను నేను కాను, మనలో ఆయనను చూపించాలి కదా. క్రీస్తే నా యందు జీవించుచున్నాడని పౌలుగా మనం చూస్తుంటున్నాం. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నానని ఎంత మంచి సాక్ష్యం ఇచ్చాడో చూశారా? అంత మాత్రమే కాదు, కానీ ఇక్కడ గమనించినట్లయితే దేవుడు ప్రేమాస్వరూపి. మొదట ఆయన మనల్ని ప్రేమించి మన పాప పరిహారము కొరకు తన కుమారుని పంపాడు. అంతే మాత్రమే కాదు, మన మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మతో దేవుని ప్రేమ మన హృదయంలో కృమ్మరించబడింది కదా. అక్కడ గమనిస్తే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో ఐదవ వచనంలో మనం గమనిస్తే ఐదవ అధ్యాయము ఐదవ వచనములో అక్కడ గమనించినట్లయితే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కృమ్మరింపబడి ఉన్నది. చూసారా, మన హృదయములలో కృమ్మరింపబడినది దేవుని ప్రేమ అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా కదా. ఇక్కడ గమనించినట్లయితే మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మతో దేవుని ప్రేమ మన హృదయాల్లో కృమ్మరించబడింది. ప్రేమైన వాళ్ళారా, ఈ రెండు కారణాలను బట్టి మనము ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ప్రేమించుచు ప్రేమించుచు ప్రతివాడు తన సహోదరుని పట్ల కూడా ప్రేమ కనపరచవలసిన వారం కావు. అంతేకాదు, దేవుని కదా, ఆ దేవుని మూలముగా పుట్టినవాడు అని మనము గ్రహించి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటుంది. ఒకటి, ఆయన ప్రేమాస్వరూపి. ఆయన మనకు ఆయన ఆయన మనకు మొదట ఆయన మొదట మనల్ని ప్రేమించాడు. మనం ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. మన పాప పరిహారము కొరకు తన కుమారుణ్ణి పంపాడు. రెండవదిగా చూస్తే మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మతో దేవుని ప్రేమ మన హృదయాల్లో కృమ్మరించింది కాబ కృమ్మరించబడింది కాబట్టి ఈ ఉదయకాల వేళలో ప్రేమాస్వరూపి దేవుడు ప్రేమాస్వరూపి కాబట్టి ఆయన మనము నోరారా మనసారా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అవును నాయన, మీరు ప్రేమాస్వరూపి అని దేవా తండ్రి మా ఎడల మీరు చూపినటువంటి ఆ మహాప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నాయన, మా ఎడల మీరు చూపినటువంటి ఆ కరుణను బట్టి, ఆ దయను బట్టి, ఆ ప్రేమను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకునే భాగ్యాన్ని ఈ ఉదయకాల వేళ మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.